కొద్దిసేపటి క్రితం ఘోరంగా ఏడుస్తూ సూపర్ స్టార్ మహేష్ బాబు సమంత ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సమంత గురించి మనందరికీ తెలిసిందే. తాను తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. రీసెంట్గా తన తండ్రి మరి చనిపోవడంతో ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఘోర విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పాలి. ఈ నేపథ్యంలో తను చనిపోయినప్పటి నుంచి చాలామంది సమంతను కలవడానికి వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా సమంతను కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. సమంత అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరు కలిసి కూడా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, దూకుడు లాంటి సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ని అందుకున్నారు. అప్పటి నుంచి కూడా ఇద్దరి సినిమాలు చాలా సక్సెస్ని అందుకున్నాయి. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. ఇక సమంత చాలా బాధలో ఉంది అని చెప్పి మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ విషయం తెలుసుకొని వెంటనే సమంత ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. నిజంగా సమంత ఇప్పుడు ఒంటరిది అయిపోయింది. తండ్రి లేక, ఇటు భర్త లేక తన జీవితంలో ఒంటరితనాన్ని అనుభవిస్తూ ధైర్యంగా తన జీవితాన్ని పోరాటం సాగిస్తున్న సమంతను చూడడానికి మహేష్ బాబు వెళ్ళినట్లుగా వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి.